నేను అడగదలుచుకుంటున్నాను టీజీఎస్ RTC వాళ్ళని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని అడగదలుచుకుంటున్నాను. బస్సు వెనకాల వెళ్తే ప్రాణాలు ఉంటాయా పోతాయా అర్థం కాదు. ఏం చేస్తున్నారు మీ ఈ డబ్బులతో? ఈ బస్ ఛార్జీల పెంపుపై Jubilee Hills ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం నేర్పే విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. టీజీఎస్ RTC Hyderabad నగరంలో మినిమం బస్ ఛార్జీలను పెంచడం జరిగింది. విద్యార్థుల పైన 400 ఉన్న మన Hyderabad లో ఉన్న బస్ ఛార్జీలని 600కి పెంచారు. అంటే 200గా చూడకండి మీరు ఈ విషయం, 200 పెంపు కాదు, ఇది 50% పెంపు. ఫస్ట్ 3 స్టాప్లకి ఏదైతే మనము మినిమం బస్ ఫేర్ అనేది కడతామో అది 10 రూపాయలు ఉన్నింది. దేంట్లకి? మన సిటీ ఆర్డినరీ బస్సులకి, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులకి, ఈ ఆర్డినరీ బస్సులకి, ఈ మెట్రో బస్సులకి. ఈ 10 రూపాయలని కాస్త మొదటి 3 స్టాప్లకు 15 రూపాయలుగా తీసుకొచ్చారు. అదే మెట్రో డీలక్స్, ఈ మెట్రో ఏసీ విషయానికి మనం వచ్చినప్పుడు 15 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని 25 రూపాయలు చేశారు మినిమం బస్ ఛార్జ్. అంటే 70% పెంపు. ఇది 70% పెంపు, మీరు అందరూ ప్రజలు గమనించాలి. సో ఈ విధంగా డబ్బులు ఎందుకు పెంచుతూ పోతున్నారని అందరూ అడుగుతుంటే మన టీజీఎస్ RTC వాళ్ళు ఏమన్నారంటే నిర్వహణ ఖర్చుల కోసం పెంచాల్సి వచ్చింది, ఎలక్ట్రిక్ బస్సుల కోసం పెంచాల్సి వచ్చింది, సర్వీస్ మెరుగుపరచడం కోసం పెంచాల్సి వచ్చింది అని చెప్పారు. నేను అడగదలుచుకుంటున్నాను టీజీఎస్ RTC వాళ్ళని, రవాణా సంస్థని, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని అడగదలుచుకుంటున్నాను, ఏమి మీరు సదుపాయాలు మెరుగుపరిచారు? ఈ రోజు ఎవరన్నా RTC బస్సుల్లో వెళ్ళాలి అంటే క్యూలు ఇలా కట్టాల్సి వస్తుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు క్యూ ఇలా కట్టాల్సి వస్తుంది. RTC బస్సు వెనకాల వెళ్తే ప్రాణాలు ఉంటాయా పోతాయా అర్థం కాదు. ఏం చేస్తున్నారు మీ ఈ డబ్బులతో? ఎక్కుతే గమ్యాన్ని చేరుతామా తెలీదు. దాని వెనకాల పోతున్న వాహనదారులకేమో కాలుష్యం పీల్చుకొని వాళ్ళ ఆయువు అంతా తగ్గిపోతుంటుంది. ఈ విధంగా మీరు బస్సు రవాణా సంస్థ నడుపుతుంటే మేమెందుకు కట్టాలి, వినియోగదారులము మేమెందుకు మీకు డబ్బు కట్టాలి అని మేము ఈ రోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈసారి Jubilee Hills ప్రజలు తప్పకుండా ఈ బస్ ఛార్జీలు ఏదైతే నగర ప్రజలపైన పెంచారు, ఇంకెక్కడ పెంచలేదు. కాబట్టి ఈ బస్ ఛార్జీల పెంపుపై Jubilee Hills ప్రజలు గుణపాఠం నేర్పాలి. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం నేర్పే విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.